Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే, ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. ఇప్పుడు కొంచెం అయితే ఇంకా అక్కడ వర్క్ స్ట్రెస్ అవన్నీ తగ్గి కొంచెం ఇప్పుడే రిలాక్స్ అవుతున్నాను అనమాట. ఉదయాన్నే లేచాను. లేచాక లేచేసరికి సెవెన్ థర్టీ అట్లా అయిపోయిందిలేండి. లేచేసరికి అమ్మాయి వేదాంశికి అన్నీ చూసేసింది. వేదాంశిని వేదాంశికి స్నానం స్నానం ఇంకా చేయించలేదులే, కానీ తలకి నూనె పెట్టి ఇంకొంచెం డ్రెస్ అవి మార్చి అవన్నీ అమ్మ చూసిందనమాట. లాస్ట్లో ఏంటంటే ఇల్లంతా ఫస్ట్ టైం ఊడ్చేసిందంట. మళ్ళీ ఒకసారి చెత్త పడితే నేనైతే క్లీన్ చేస్తున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే నేను లేచి సెవెన్ థర్టీ సెవెన్ థర్టీ దాటిపోయిందిలేండి. నేను ఊడ్చేసరికి ఎయిట్ అయిపోతుంది అనమాట. ఇంకా అప్పటికే నేను లేచేసరికి సెవెన్ థర్టీ, Vedanshi అయితే సిక్స్ థర్టీకే లేచేసింది. ఇంకా అమ్మమ్మతోటి తిరుగుతూ ఉందన్నమాట. చూడండి, చెప్పులు వేసుకొని ఇంట్లో మొత్తం తిరుగుతూనే ఉంది. ఇంకా చెప్పులు అయితే అస్సలు విప్పనే విప్పట్లేదు. ఇంక ఇప్పుడైతే చూడండి ఎండ వచ్చేసింది. అమ్మ అయితే Vedanshi బట్టలు అవన్నీ వాష్ చేసేసి అన్నీ అయిపోయిందనమాట. మా చెట్టు ఒకటి మందార పులుపు చాలా పూస్తుందండి. ఎంత కలర్ఫుల్గా ఉన్నాయంటే అంత బాగున్నాయన్నమాట. నేను లేయగానే ఫస్ట్ నేను మందార పూలు అవి అయితే చూస్తూ ఉంటాను. చాలా ఆ గ్రీన్కి ఆ రెడ్కి భలే అందంగా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా రోజు అయితే అమ్మ ఇవి కోసి మార్నింగ్ ఈవినింగ్ ఈవినింగ్ కానీ అమ్మ పూజ చేస్తే అవన్నీ కోసేసి కవర్లో పెట్టి చేస్తుంది. మార్నింగ్ అయితే వెంటనే కోసేస్తుంది అనమాట. ఇప్పుడైతే ఇంకా ఏం కొయ్యలేదు. ఇప్పుడైతే Vedanshi చూడండి, ఇంకా ఇంకా అమ్మ లేచింది కదా, ఇంకా అమ్మ అమ్మ దగ్గరికి వచ్చేసేయాలి. ఇంక నేను నిద్రపోతే వచ్చి పిలుస్తూ ఉంది, కానీ నేనైతే లేయలేదని చెప్పేసి ఇంకా ఇంకా అమ్మమ్మతోటి తిరుగుతూ ఉంది. ఇప్పుడు చూడండి తలకి ఫుల్ నూనె పెట్టేసింది అనమాట. నేనుంటే అంత హెవీగా నూనె అయితే పెట్టను. ఇంక చూడండి లేచింది అమ్మ. బయట ముగ్గు అవన్నీ వేసేసి ప్రతిరోజు గడపకి పసుపు కుంకుమ అమ్మ అయితే పెడుతూ ఉంటుంది. అసలు నిజంగా ఎంత ఓపిక అంటే అంత ఓపిక నాకు ఎప్పుడు రావాలి అనుకుంటూ ఉంటాను నేను. నాకు ఇలాంటివంటే కొంచెం నేను చేయలేను అనమాట. మాకు మాకు ఓపెన్ ప్లేసెస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయండి. మావి ఇవన్నీ కూడా ఓన్ ప్లేసెస్ అనమాట. అందుకని బయట కూడా చాలా ఎక్కువ ప్లేస్ ఉంటుంది. ఇక్కడ అమ్మ అమ్మమ్మ వచ్చిందండి, కొంచెం హెల్త్ బాగాలేక అమ్మ ఇద్దరు అక్కడ మీటింగ్ పెట్టున్నారు. Vedanshi అయితే ఇంకా రెడీగా ఇంకా అమ్మ ఇంకా అమ్మ లేచింది కదా, ఇంకా అమ్మతోనే కొంగు పట్టుకొని తిరుగుతూ ఉంది. Vedanshi బట్టలు అవన్నీ అయితే అమ్మ అసలు వాషింగ్ మిషన్లోనే వేయదండి.
అన్నీ చేత్తోనే హ్యాండ్ వాష్ చేస్తుంది. నేనైతే ఇంక ఉతకలేక అక్కడ ఉన్నప్పుడంతా వాషింగ్ మిషన్లోనే వేసేస్తాను. నేను ఏది ఉతకను అనమాట. నాకు అంత అంత ఓపిక అంత తీరిక రెండూ ఉండవు. ఇంకా చూడండి, నేను లేచేసరికి ఇంక అమ్మ అమ్మమ్మ వాళ్ళందరూ నాన్న వీళ్ళందరూ టీ తాగేశారు. నా కోసం కొంచెం వాళ్ళు తాగేసి టీ పెట్టారనమాట. నేను లేచాక వేడి చేసుకొని తాగు తాగుతుందిలే అని చెప్పేసి అమ్మ కూడా నిద్రపోతుంటే ఏం డిస్టర్బ్ చేయలేదు. ఇక్కడ చూడండి ఇడ్లీ పెట్టేసింది. అప్పటికే అమ్మ నేను లేచేసరికి Vedanshi కి టిఫిన్ పెట్టడం కూడా అయిపోయిందనమాట. టిఫిన్ కూడా తినేసింది, Vedanshi కి తినేసింది అనమాట. నెక్స్ట్ ఇంకా మాకందరికీ అని చెప్పేసి చల్లగా అయిపోతాయని మూత పెట్టేసింది. నేనైతే టీ తాగేసి కొంచెము ఇంకా ఇంక ఇడ్లీ అయితే తిన్నాను. కొంచెం ఇల్లు అవి ఊడ్చేసి, ఇంకా ఉల్లి అంటే సెకండ్ టైం ఊడవడం అండి, ఫస్ట్ టైం అయితే ఆల్రెడీ అయిపోయిందనమాట. ఇడ్లీలు అయితే మా అమ్మ ఏంటంటే ఎక్కువ మాకు పడినవి మినప్పప్పు అనమాట, అందుకని ఇడ్లీ కొంచెం బ్లాక్గా ఉన్నాయి. ఇడ్లీ కొంచెం బా కొంచెం బ్లాక్ ఉన్న హెల్త్కి మంచిది కదా అని ఇంకా లైట్ తీసుకున్నానండి. ఇంక ఇక్కడ చూడండి, ఇంకా అమ్మ మొక్కలకి నీళ్లు పడుతుంటే ఇంక ఈ Vedanshi allari మామూలుగా ఉండదన్నమాట. ఎక్కడైనా ఈ వాటర్తో ఆడుకోవడం అంటే మహా పిచ్చి, అస్సలు ఊరుకోదు. ఇదిగో పైపు వేసింది అమ్మ. అమ్మ అంటే ఇంటి చుట్టూరు మొక్కలేనండి. ఎక్కడికన్నా వెళ్ళి రెండు రోజులు ఉండాలి అన్నా కూడా నా మొక్కలు నా మొక్కలు పాడవుతాయి, నా మొక్కలు పాడవుతాయి, ఇదే గోల అనమాట మా అమ్మకి. మొక్కలు పెంచడం అంటే, గార్డెనింగ్ అంటే మహా ఇష్టము. అమ్మ వాళ్ళు కొంచెం కొంచెం పొలాలు కూడా వేసుకుంటారండి. ఇంతకుముందు ఎక్కువ చేసేవాళ్ళు, కానీ అమ్మకి మోకాళ్ళు ఆపరేషన్, రెండు కాళ్ళు ఆపరేషన్ అయిపోయిందనమాట. అందుకని ఇప్పుడు పెద్ద ఎక్కువ చేయలేకపోతుంది. మా అమ్మని చూసి నేను నిజంగా చాలా నేర్చుకోవాలనుకుంటాను. ఒక్కొక్కసారి అయితే చాలా విషయాల్లో నాకు మా అమ్మ ఇన్స్పిరేషను, ఒక ఓపిక కానీ దేనిలో అయినా కూడా. ఇంకా నేను ఎక్కువ అమ్మ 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 చెప్పిన విషయాలే చాలా ఫాలో ఫాలో అవుతూ ఉంటానన్నమాట. ఇక్కడ చూడండి, అమ్మమ్మ ఇద్దరు కలిపి నీళ్లు పట్టడానికి అయితే ముందు వచ్చేసారు. ఇంక ఇంకెక్కడ ఇంక బయట అండి, ఇది ఒక మా ఒక నందివర్ధనం చెట్టు చూడండి, ఇది వాటర్ పట్టి ఎంత పచ్చగా ఎంత చేసేసిందో. అంతేనండి, ఇంటి చుట్టూరు చెట్లు అయితే మొత్తం చాలా పెంచుతుందన్నమాట. ఎంత ఓపిక అంటే అంత ఓపిక మొక్కలు పెంచడానికి. ఓపిక లేకపోయినా బయట ఎండ ఎంత ఎక్కువ ఉన్నా కూడా అవి వాటికి మాత్రం నీళ్ళు పోయడము అవన్నీ అయితే అస్సలు ఆపదు. మా Vedanshi చూడండి, ఒక ప్లేట్ తీసుకొని తనలో వాటర్ అన్నీ తీసుకొని, ఈ ఆటలు మామూలుగా లేవు, ఇంక స్నానం చేపిద్దాంలే అనేసి మేము కూడా ఆడుకొని ఇవ్వలే అని చెప్పేసి వదిలేసాము. ఇక్కడ పైపు హోల్ పడి కొన్ని వాటర్ వస్తుంటే ఇంకా మళ్ళీ ఆ వాటర్ దగ్గర వేస్ట్ అయిపోతున్నాయని ఆ వాటర్ దగ్గరికి వెళ్ళి ప్లేట్ పెట్టేసింది. ఇంక ఇట్లా అక్కడ అక్కడైతే ఆడుకోవడానికి ఇంత ప్లేసు ఇట్లా ఉండదని చెప్పేసి ఇక్కడికి వచ్చిన నుంచి అసలు మామూలుగా ఎంజాయ్ చేయట్లేదండి.
ఇష్టం వచ్చినట్టు తిరిగేసి ఇంకా ఆడుకుంటూనే ఉంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎండలు ఎక్కువ ఉన్నాయండి మనకి. మాకు విజయవాడలో కంటే కూడా ఇక్కడ ఎండలు ఎక్కువ ఉన్నాయి, అది ఒక్కటే అనమాట. ఇంకొంచెం క్లైమేట్ కానీ కొంచెం కూల్ అయిపోతే ఇంకో ఆడుకోవడానికి బాగా ప్లే బాగా టైం ఉంటుంది. ఒక నైన్ టెన్ అట్లా మాత్రమే ఆడుకోగలదు. తర్వాత ఇంకా ఇంట్లో ఉండాల్సిందే. చూడండి అమ్మ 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 ఇద్దరు ఎట్లా ఆడుకుంటున్నారు. అమ్మ నీళ్ళు పట్టేస్తుంది అనమాట వేదాంశికి. అది కూడా ఆమెకి ఎంతో సరదాగా ఉంది. ఇంకెట్లా స్నానం చేయిస్తాం కదా అని చెప్పేసి అన్ని నీళ్ళు అవన్నీ పట్టేస్తుంది అనమాట. మాకు ఇంట్లో చాలా వరకు మొక్కలు అవన్నీ ఉంటాయండి. మాకు Vedanshi పుట్టినప్పుడే మాకు ఇల్లు మొత్తం కన్స్ట్రక్షన్ అంతా అయిపోయిందనమాట. ఇంక అప్పటి నుంచి ఇంక అందుకే పెయింటింగ్స్ అవన్నీ అప్పుడే వేయించేశారు. ఇంక ఎప్పుడైతే ఇంటి పని అదంతా అయిపోయిందనమాట, పెయింటింగ్స్ అవన్నీ. ఇంక ఇప్పుడు మేము చేసేదైతే ఏం లేదు. Vedanshi డెలివరీ వేదాన్ని నేను డెలివరీ అయ్యి వేదాన్షిని ఇంటికి తీసుకొచ్చాను కదా, అప్పటికే మొత్తం పెయింటింగ్స్తో సహా మొత్తం వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇక్కడ ఇంతకు ముందు అయితే ఇంకా చాలా చెట్లు ఉన్నాయండి. అప్పుడు ఒక వీడియో కూడా పెట్టాను. ఇప్పుడైతే చాలా వరకు అవన్నీ పెరగట్లేదని కొన్ని తీసేసిందనమాట. మళ్ళీ కొత్తగా తీసుకొచ్చేస్తే మళ్ళీ కొత్తగా ఇల్లు మొత్తం నింపేస్తుంది. ఇప్పుడు చూడండి Vedanshi ఇద్దరు అమ్మమ్మ ఇద్దరు వెళ్ళేసి మొక్కలకి నీళ్ళు పట్టుకుంటూ ఉన్నారు. ఇంకా అస్సలు వదలదండి. ఇంకా పైపు దొరికిందంటే ఇంకా నీళ్లు మాత్రం అస్సలు వదలదు. నీళ్ళతోటి ఆడుకోవడం అంటే మహా ఇష్టం అనమాట వేదాన్షికి. ఇంకా వాళ్ళిద్దరు కలిసి ఇంకా ఒక వన్ అవర్ పట్టిందండి. ఇంకా బట్టలు అవన్నీ ఫుల్ తడిచిపోయినాయి. ఇంకా అయిపోయా ఇంకా తడిచాక కదా ఇంకా ఒకసారి స్నానం చేయిద్దామని చెప్పేసి ఎయిట్ థర్టీ అట్లా అయిపోయిందిలే టైం కూడా, ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది. ఇంకా ఇంకా స్నానం అయితే చేద్దామని చెప్పేసి ఇంక లాస్ట్లో చూడండి ఆ పైపు పెట్టేసుకుని దాంతోనే స్నానం కూడా చేసేస్తుంది అనమాట.
గమ్ముండు తిని పట్టుకో Vedanshi, స్నానం చేయి. ఊరు
అసలు ఇది మామూలు అల్లరోడు కాదు చూడండి ఎట్లా చేస్తుందో.
ఇది అల్లరోడు, మామూలు అల్లరోడు.
ఆల్రెడీ డ్రెస్ మొత్తం తడిచిపోయింది, కానీ పైపు పెట్టుకొని ఆ వాటర్ తోటి స్నానం చేస్తుంది Vedanshi. అసలు అల్లరి మామూలుగా చేయట్లేదు. ఇంకా ఇంక ఇట్లా వచ్చినప్పుడే కదండి పిల్లలకి ఎంజాయ్మెంట్. మనం సిటీలో ఉంటే ఇవన్నీ ఏం కుదరవు వాళ్ళకి, ఇంట్లో ఉండాల్సిందే కదా.
డ్రెస్ మొత్తం తడిచిపోయింది.
ఇంక అందుకని చెప్పేసి నేను కూడా పెద్ద అది చేయొద్దు ఇది చేయొద్దు అని నేనేం చెప్పనండి. నేను అక్కడ ఉన్నప్పుడే నేను ఏమి చెప్పేదాన్ని కాదు. వేదాన్షిని తనకి నచ్చినట్లు చేయని, తనకి ఆడుకోవాలనిపించినట్లు ఆడుకోనివ్వలే అని చెప్పేసి మేమైతే వదిలేస్తాము. అంతేగాని తనని అట్లా చెయ్యి, తన్ని ఏడిపించడము అలాంటి పనులైతే నేను అస్సలు చేయను.
ఉండండి,
ఇంకెంతసేపు అయినా ఆడుకోనివ్వలే అని చెప్పేసి తనకి ఇష్టం వచ్చినంతసేపు ఆడుకొనిచ్చి తర్వాత మేమైతే స్నానం చేయించాము.
కంట్లో పడి
ఇటు చూడండి అవి ఆడుతున్నప్పుడు ఎంత హ్యాపీయో చూడండి.
ఓ
ఆ హ్యాపీనెస్ చాలన్నమాట పిల్లల్లో మనం చూడడానికి. నా నా ఫీలింగ్ అనమాట అది. ఇంకా పిల్లలు ఇంకా వాళ్ళకి స్కూల్కి వెళ్ళాక ఎలాగో పిల్లలు మనతో టైం స్పెండ్ చేయలేరు, ఇప్పుడే కదా కొంచెం అని చెప్పేసి నేను అమ్మ వాళ్ళ ఊరికి రావడానికి కూడా రీజన్ ఏంటంటే Vedanshi కోసమే అనమాట సగము.
ఓ కళ్ళట ఓ
ఎందుకంటే తను ఇంకా అక్కడ ఉండి చాలా లోన్లీగా ఫీల్ అయిపోతుంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చాను. ఈ ఇదేంటంటే ఈ నైట్ అయితే మాకు వంట ఒకటి వచ్చిందండి Vedanshi కోసం అని చెప్పేసి సరదాగా చిన్న వీడియో అయితే తీశాను. అంతేనండి ఈరోజు వీడియో. ఈ మధ్య బిజీగా ఉండి రోజు వీడియో పెట్టలేకపోయాను. ఇంక నుంచి రెగ్యులర్గా మన వీడియోస్ అయితే వస్తాయి. వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thanks for watching.